తెలంగాణలో రుణమాఫీ నడుస్తున్న వేళ ఒకటవ విడత అయిపోయింది, రెండవ విడత రన్నింగ్లో ఉంది, మూడవ విడత గురించి అప్డేట్ ఇచ్చారండి సీఎం రేవంత్ రెడ్డి గారు. మూడవ విడత రుణమాఫీ ఒకేసారి కాదు అంటూ మార్గదర్శకాలు జారీ చేశారు. ఇక విషయంలోకి వెళ్తే తెలంగాణ ప్రభుత్వం రుణమాఫీ అమలును ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇప్పటి వరకు లక్ష యాభై వేల వరకు ఉన్న రుణమాఫీ నిధులను రైతుల ఖాతాల్లో జమ చేసింది. ఆగస్టు పదహైదులోగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ ప్రకటించిన విషయం మన తెలంగాణ ప్రజలందరికీ తెలిసిందే. రెండు లక్షల రూపాయలకు పైగా ఉన్న రుణాల మాఫీ పైన ప్రభుత్వం కొన్ని సూచనలు చేస్తుంది. రెండు లక్షలు అంతకంటే ఎక్కువగా అప్పులున్న రైతులకు రెండు దఫాలుగా రుణమాఫీ చేయనుందని ప్రభుత్వం తాజాగా నిర్ణయించిందండి. రుణమాఫీ మూడో విడత అమలుపై తన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రెండు లక్షలు ఆ పైన రుణాలున్న రైతులను రెండు విభాగాలుగా విభజించి రుణమాఫీ అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. లక్ష రూపాయలు, లక్షన్నర రూపాయలు, రెండు లక్షల విడతల్లో మాఫీ చేసిన సర్కార్ రెండు లక్షలు అంతకంటే ఎక్కువ అప్పులున్న రైతులకు రెండు దఫాలుగా రుణమాఫీ చేయనుంది. అంటే అడిగి రుణమాఫీ ఒకటో ఫేజ్, రెండో ఫేజ్, మూడో ఫేజ్ కాకుండా నాలుగో ఫేజ్ కూడా నడవడం జరుగుతుంది. రైతులను ఒక విభాగంలో రెండు లక్షల కంటే ఎక్కువగా బకాయిలున్న రైతులను మరో విభాగంలోకి తీసుకుంది. మూడవ విడత రుణమాఫీని రెండు దఫాలుగా అమలు చేయాలని ఈ మేరకు వ్యవసాయ ఆర్థిక శాఖ రైతులను రుణ సమాచారాన్ని సేకరిస్తున్నాడు. మూడవ విడత అమల్లో విషయాలు ఏంటంటే కాంగ్రెస్ ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం రెండు లక్షల కంటే ఎక్కువ బాకీ ఉన్న రైతులను కూడా రెండు లక్షల రుణమాఫీ చేస్తుంది. ఇక రైతుకు మూడు లక్షల పంట రుణం ఉంటే అందులో రెండు లక్షలు ప్రభుత్వం మాఫీ చేస్తుంది. ఆగస్టులో మూడో విడత మాఫీ అయిన తరువాత ఇలాంటి రైతులకు రుణమాఫీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ ప్రక్రియ పూర్తవడానికి సమయం పట్టనుంది. రెండు లక్షల కంటే ఎక్కువ అప్పున్న రైతులకు రుణమాఫీ చేయడానికి ప్రభుత్వం ఒక షరతు అయితే పెట్టింది. రెండు లక్షల కంటే ఎక్కువ మొత్తం ఉన్న రైతులు ముందుగా బ్యాంకులకు చెల్లించాలట. ఉదాహరణకి మూడు లక్షల రూపాయలు రుణం ఉన్న రైతు లక్ష రూపాయలు ముందుగా బ్యాంకుకు చెల్లిస్తే ఆ మిగతా రెండు లక్షల రూపాయలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెల్లించి రుణమాఫీ చేయాలని విధి విధానంగా చెప్తున్నారు. దానికోసంగా ఆరు వేల కోట్ల అవసరం. ఆ తర్వాత ప్రభుత్వం రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తుందని చెప్తున్నారు. ఒక రైతుకు రెండున్నర లక్షల పంట రుణం ఉంటే తొలుత ఆ రైతు యాభై వేల రూపాయలు బ్యాంకులో చెల్లించాల్సిందే. ఆ తర్వాత ప్రభుత్వం రెండు లక్షలను మాఫీ చేసి రైతు రుణ ఖాతాను జీరో చేసేస్తుంది. అయితే రెండు లక్షలకు మించి ఉన్న సొమ్మును చెల్లించడానికి రైతులు ఎక్కువ సమయం తీసుకునే అవకాశాలున్నాయి.